వాలంటీర్ల వ్యవస్థ మేము కూడా పెడతామంటున్నారు.
తీసుకొస్తా,
కొంచెం
ఏంటి
100% తీసుకొస్తాను.
ఎక్స్ప్లెయిన్ చేస్తారా సార్? అంటే ఎట్లా
how you are impressed with that volunteer వ్యవస్థ?
yeah, డెఫినెట్గా ప్రజల దగ్గరికి చేరడానికి, ప్రజలకు విషయాలను చేరవేర్చడానికి అక్కడ ఉన్న సమస్యలు ఆ వాలంటీర్కు తెలుసు కాబట్టి మనందరికంటే కూడా అవగాహన ఉన్నప్పుడు ఆ వాలంటీర్ వ్యవస్థ అనేది ప్రజలకు ఉపయోగపడుతుంది. సరే, దాని నిర్వహణలో ఏమైనా లోపాలు ఉంటే సవరించుకుంటాము. డెఫినెట్గా ప్రతి బూత్కు ఒక వాలంటీర్ని పెట్టి 34,694 బూత్లు ఏవో ఉన్నాయి రఫ్లీ 30 బూత్ వైజ్ పెడతాను నేను.
బూత్ వైజ్ పెడతారా? అంటే అక్కడ జగన్ గారు సచివాలయ వ్యవస్థలో
అట్లా
సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చారు.
50 కుటుంబాలకి అట్లా
అయితే 50 మందికి
నేను అట్లా పెట్టాను. ఈచ్ పోలింగ్ బూత్లో ఒక వాలంటీర్, పేరు వాలంటీర్ పెడతామా, సహాయకుడు అని పెడతామా, ఇంకోటి పెడతామా, టైటిల్ అనేది ఒకటి.
సరే.
ప్రతి బూత్లో 35,000 మందిని అక్కడ ఉండే ప్రజల యొక్క అవసరాలు, ప్రజల యొక్క గుర్తింపు అన్నిటిని క్రోడీకరించి, క్రమబద్ధీకరించి, వాళ్ళ సమస్యలు తెలుసుకొని, వాళ్ళ అవసరాలు తెలుసుకొని, వాళ్ళ అర్హత తెలుసుకొని ఒక పాలసీ డాక్యుమెంట్ చేసి గవర్నమెంట్కి ఇస్తే నాకు ఈజీ టు ఇంప్లిమెంట్. రెండవది, నా విధానంలో స్టేట్ను పరిపాలించడానికి ఒక సెక్రటేరియట్ ఉంది. అంటే స్టేట్ లెవెల్ డెసిషన్స్కి it is very similar. District level secretariat ఉంటుంది, అంటే పార్లమెంట్ లెవెల్. డిస్ట్రిక్ట్ అంటే ఇప్పుడున్న డిస్ట్రిక్ట్లు అవి డిస్ట్రిక్ట్స్ కావు, దాని గురించి ఇక చర్చనే అనవసరం.
మార్చేస్తారా?
మార్చేస్తారా మొత్తం?
పార్లమెంట్ వైజ్ సెక్రటేరియట్ ఉంటుంది, అసెంబ్లీ వైజ్ సెక్రటేరియట్ ఉంటుంది. ఒక అసెంబ్లీలో అసెంబ్లీ లెవెల్ సెక్రటేరియట్ ఉంటుంది. అసెంబ్లీ స్థాయిలో డిఈ అధికారులు కానీ, సంబంధిత అధికారులు కానీ, ఎంఆర్ఓలు కానీ, ఎంపీడీఓలు కానీ, అంటే నియోజకవర్గ స్థాయి అధికారులు అందరిని కూడా ఒకటే క్యాంపస్లకు పట్టుకొని వస్తాను. ఆ నియోజకవర్గంలో ఉండే ప్రజలు అసెంబ్లీ లెవెల్ సెక్రటేరియట్కి వస్తే ప్రతి అధికారిని అక్కడనే కలిసి ప్రతి సమస్యను
మండలాలు ఉన్నాయి కదా, మీరు అసెంబ్లీ ఎందుకు చూజ్ చేసుకుంటున్నారు?
అసెంబ్లీ యాజ్ ఏ యూనిట్ అంటే ఇప్పుడు రాజకీయ పరిపాలన వ్యవస్థ సింక్ అయినప్పుడే మనకు ఈ వ్యవస్థలు ముందుకు సాగుతాయి.
మండలాలు ఉన్నాయి, గ్రామాలు ఉన్నాయి.
అందులోనే ఎమ్మెల్యేకు ఆఫీస్ ఇస్తాను, అందులోనే ఎంపీ వస్తే కూర్చోవడానికి ఆఫీస్ ఇస్తాను. ఎంపీకి 7 అసెంబ్లీలలో ఒక ఆఫీస్ ఉంటుంది. ఎమ్మెల్యేకు ప్రతి అసెంబ్లీలో ఈ సెక్రటేరియట్లోనే ప్లేస్ ఇస్తాం. ముఖ్యమంత్రి గారికి ఎట్లయితే ఈ సచివాలయంలో కార్యాలయం ఉందో అట్లనే అసెంబ్లీ లెవెల్లో ప్రతి ఎమ్మెల్యేకు ఒక కార్యాలయం ఇచ్చి గ్రీవెన్స్ డే పెట్టి కంపల్సరీగా ఎమ్మెల్యే అక్కడ వెళ్ళి కూర్చునేటట్టు, ఆ గ్రీవెన్స్ డే రోజు 5 మండలాల 6 మండలాల మున్సిపాలిటీలో ఉండే అధికారులందరూ కూడా అక్కడ ఉండేటట్టు, ప్రజలు వచ్చి వినతి పత్రాలు ఇచ్చేటట్టు, వాటి మీద నిర్ణయాలు తీసుకునేటట్టు ఆన్లైన్ చేసేస్తాం. ఏ గ్రామంలో ఏ సమస్య వచ్చినా ఆ ఊర్లో ఉండే వాలంటీర్ కంప్యూటర్లో కొడితే ఆటోమేటిక్గా ఆ డిపార్ట్మెంట్కి వచ్చేస్తుంది. ఆ డిపార్ట్మెంట్కు ఎమ్మెల్యేకి యాక్సెస్ ఉంటుంది, నియోజకవర్గ స్థాయి అధికారులకు యాక్సెస్ ఉంటుంది. తీసుకున్న డెసిషన్, ఫైల్ ప్రాసెస్, అప్లికేషన్ ఏ స్టేజ్లో పెండింగ్ ఉంది, ఆ ప్రాసెస్లో ఏం జరుగుతుంది, సిటిజన్ చార్ట్ పెడతాను. ఒక సమస్య మీద పెడితే ఇన్ని రోజుల్లో సమస్యను పరిష్కరించాలి, తిరస్కరించడానికి కారణాలు చెప్పాలి. లేకపోతే ఆ అధికారుల మీద, సంబంధిత వ్యక్తుల మీద ఫైన్ అండ్ పెనాల్టీస్ వేసే విధానాన్ని తీసుకొస్తాను. సో ట్రాన్స్పరెంట్గా అసెంబ్లీ లెవెల్ సెక్రటేరియట్ నిర్మించి పరిపాలనను వికేంద్రీకరించి ప్రతి డిపార్ట్మెంట్కు సంబంధించిన నియోజకవర్గ స్థాయి అధికారులను అక్కడ కూర్చోబెట్టి ప్రతి వారంలో ఒక రోజు, మనకి ఇప్పటికి కూడా కలెక్టరేట్ ఆఫీసులలో ప్రతి మండే గ్రీవెన్స్ సెల్ ఉంటుంది. కలెక్టరు అక్కడ ఉండే వాళ్ళు కూర్చొని ప్రజలు వచ్చే వినతి పత్రాలు అన్నీ తీసుకుంటారు ఎవ్రీ మండే. సో నేను దాంట్లో ఎమ్మెల్యేలను కూడా భాగస్వామ్యం చేయదలుచుకున్నా ఎమ్మెల్యే స్థాయిలో. సో సమస్యలన్నీ కూడా గ్రామ స్థాయి, మండల స్థాయి, నియోజకవర్గ స్థాయి, వీటి పరిష్కారమే రెవెన్యూ డివిజన్ లెవెల్ ఉంటుంది, వీటి పరిష్కారమే డిస్ట్రిక్ట్ లెవెల్ ఉంటుంది, వీటి పరిష్కారమే స్టేట్ లెవెల్ ఉంటుంది.
ఓకే,
They need not to come secretariat. నీకు అక్కడనే పరిష్కరిస్తే, అక్కడనే పరిపాలన జరిగితే, అక్కడనే నీకు గ్రీవెన్స్ సెల్ పెట్టి అక్కడనే నువ్వు చేసుకుంటూ వచ్చేసి, నేను బూత్ లెవెల్, నేను సింపుల్ ఎలక్టోరల్ సిస్టమ్ ఎట్లుందో, ఎన్నికల విధానం ఎట్లుందో, పరిపాలన విధానాన్ని రెండింటిని సింక్ చేయదలుచుకున్నా నేను.
అంటే గ్రామ స్థాయి నుంచి వికేంద్రీకరణ అనేటువంటిది
నువ్వు బూత్ లెవెల్లో ఎట్లయితే ఎన్నికలు అడుగుతున్నావు, బూత్ లెవెల్లో సంక్షేమాన్ని అమలు చేస్తా, బూత్ లెవెల్లో డెవలప్మెంట్ అమలు చేస్తా. మండల్ లెవెల్లో నువ్వు ఎట్లయితే ఎన్నికలు చేస్తున్నావు, mandal level as a unit. తర్వాత అసెంబ్లీ లెవెల్ నువ్వు ఎట్లయితే ఎలక్షన్ అడుగుతున్నావు, assembly level as a development plank. అంటే ఇప్పుడు మన స్టేట్కి ఒక మేనిఫెస్టో పెడుతున్నాం, రేపు ఫ్యూచర్లో నాకు assembly as a unit development DPR తయారు చేస్తాను.
మీద గవర్నమెంట్ వచ్చేసినట్టు మీరు ముఖ్యమంత్రి అయిపోయినట్లు మా ధీమాగా మాట్లాడేస్తున్నారు.
డెఫినెట్గా నా గవర్నమెంట్ వస్తుంది, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుంది, పరిపాలనను సరళీకృతం చేసి ప్రజల వద్దకు పరిపాలన తీసుకెళ్ళి ప్రజలకు సంపూర్ణంగా ఒక భరోసా ఇచ్చే ప్రభుత్వాన్ని ఇచ్చే జిమ్మెదారి మేము తీసుకుంటాం, కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది.
ఇప్పుడు మీరు దీంట్లోనే ఒక మాట చెప్పారు. ఇప్పుడు
కొమ్మినేని గారు మండల వ్యవస్థ తీసుకొచ్చినప్పుడు కూడా ఎన్నో చర్చలు జరిగినాయి, మీకు తెలుసు కదా, మీరే లైవ్ విట్నెస్ కదా.
ఒక రెండు క్వశ్చన్లు.
మండల వ్యవస్థ ఎన్టీఆర్ తీసుకొచ్చి
ఒకటి, ఈ వ్యవస్థ
అవును, ఎవరు తెచ్చినా సరే సార్ మంచి అనేదాన్ని మంచిని అడాప్ట్ చేసుకుంటాము.
అంటే అప్పుడు ప్రతిపక్షం కాదు, మండలం కాదు కమండలం తిట్టారు.
అడ్మినిస్ట్రేషన్ సంబంధించి ఒకటి, అదే అడ్మినిస్ట్రేషన్ సంబంధించి ఒకటి.
వాళ్ళు ఏదన్నా తిట్టని
మీరు ఇప్పుడు జిల్లాల పునర్వ్యవస్థీకరణ మళ్ళీ చేస్తారా?
100% చేస్తాము.
అంటే తగ్గిస్తారా లేకపోతే ఎట్లా చేస్తారో?
మండలాల తగ్గించాము, పెంచాము. ఒక high court retired yeah supreme court retired జడ్జితో మనకి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా నుంచి అంటే డీలిమిటేషన్ కోసం ఒక ప్రాసెస్కి ఒక కమిషన్ ఏర్పాటు చేశారు, మీకు తెలుసు కదా. దేశంలో నియోజకవర్గాల పునర్విభజన మీద పార్లమెంట్ కావచ్చు, అసెంబ్లీ కావచ్చు, ఒక కమిషన్ చేసి అటానమస్ బాడీ కింద ఇచ్చేసి వాళ్ళని ఎంపవర్ చేసి టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ అంటే విధి విధానాలను ఖరారు చేసి అన్ని ప్రాంతాలను పర్యటించిన తర్వాత ఒక బ్యాలెన్స్ విధానంలో నియోజకవర్గాల పునర్విభజన జరిగింది. సిమిలర్గా ఈ జిల్లాలు, రెవెన్యూ డివిజన్లు, మండలాలు ఈ యొక్క రిటైర్డ్ సుప్రీంకోర్టు జడ్జిను నియమించి దాని కింద ఐఏఎస్లు మిగతా మెంబర్స్ని అందరినీ కూడా చేసి అటానమస్గా ఇండిపెండెంట్గా దాన్ని ఒక వ్యవస్థను ఏర్పాటు చేసి వాళ్ళు రాష్ట్రం అంతా పర్యటించి జియోగ్రాఫికల్గా ఏం చేయాలా, ఏ విధంగా ఉండాలి, ప్రోరేట్ అంటే ప్రపోర్షనేట్గా. ఇప్పుడు ఒక మండలంలో 5 గ్రామాలు కలిసి మండలం, 7,000 8,000 జనాభా మండలం, ఒక మండలం 60,000 ఉంది. ఇప్పుడు హైదరాబాద్ జిల్లా కోటి పైన జనాభా ఉంది, సిరిసిల్ల జిల్లా 4 లక్షలు ఉంది. అసలు అట్లా అసలు ఎట్లా రేషనలైజ్ చేస్తారు? డీలిమిటేషన్లో కూడా టోటల్ రాష్ట్ర జనాభా తీసుకొని డివైడెడ్ బై నియోజకవర్గాలు కొట్టి పర్సంటేజ్ ఆఫ్ పాపులేషన్ వచ్చిన తర్వాత 10% ప్లస్ are మైనస్తో వెసులుబాటుతోటి నియోజకవర్గాల పునర్విభజన ఎట్లయితే చేసిండ్రో రాష్ట్ర పాపులేషన్ అంతా తీసుకొని ఎన్ని మండలాలు చేయాలి, మండలాల జనాభా ప్రాతిపదిక ఎట్లు ఉండాలి, హెడ్ క్వార్టర్స్ ఎట్లు ఉండాలి, జిల్లా ఎట్లు ఉండాలి.
అంటే మీకు నష్టం జరుగుతుందేమో, మీరు వచ్చిన తర్వాత జిల్లాలు పోతాయి, మండలాలు పోతాయి. ఇప్పటికే 3 గంటల కరెంట్ అని చెప్తున్నారు, అట్లాగే రైతు బంధు పోద్దని.
కొమ్మినేని గారు పోతాయని నేను అంటలేను, పెరగొచ్చు కూడా కదా, పెరగొచ్చు కూడా కదా.
ఓకే.
రేషనలైజ్ చేస్తామంటుంది. ప్రజల సౌలభ్యం కోసమే మండల వ్యవస్థ అయినా, గ్రామ వ్యవస్థ అయినా, నియోజకవర్గ వ్యవస్థ అయినా ప్రజలకి ఏది మంచో ప్రజాభిప్రాయ సేకరణ చేసిన తర్వాతనే నిర్ణయం తీసుకుంటాము. ప్రజాభిప్రాయ సేకరణలో రాజకీయ ప్రమేయాలు లేకుండా సుప్రీంకోర్టు రిటైర్డ్ జడ్జితో ఒక కమిషన్ ఏర్పాటు చేసి దాంట్లో ఐఏఎస్ ఆఫీసర్లను ఇతరులను అందరినీ ఇంక్లూడ్ చేసి వాళ్ళందరితోని ప్రతిపాదనలు తెచ్చి ప్రతిపాదనలు అసెంబ్లీలో చర్చ పెడతాము.
నెక్స్ట్ ఇంకా.
చర్చ పెట్టి ప్రతిపక్షాలు అందరి సూచనలు తీసుకుంటాం. మీ పోటీ అనుభవజ్ఞులు అందరిని కూడా ఆ కమిషన్ ముందర మీరు సూచనలు ఏమని ఇవ్వండి. తెలంగాణలో మేధావులకు తక్కువ లేరు, పరిపాలనలో అనుభవం ఉన్నోళ్ళు తక్కువ లేరు, వాళ్ళందరినీ కూడా అడుగుతాము. ప్రజలని భాగస్వాములు చేస్తాం మేము చేసే నిర్ణయంలో.